ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రీస్టార్ట్ కాబోతున్నాయి. జనవరి 2వ తారీఖు జాన్ 2 రీస్టార్ట్ కాబోతున్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రాబోతున్నారా? కేసీఆర్ చుట్టూ చర్చ నడుస్తూ ఉంది. కేసీఆర్ ఈ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారని, నీటి పంపకాలులో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, ప్రధానంగా కృష్ణా జలాల పంపకాల విషయంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం గురించి అసెంబ్లీ వేదికగా మాట్లాడతారని గతంలో బీఆర్ఎస్ నాయకులు చెప్పారు. డిసెంబర్ 29 తారీఖు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి రోజు కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. కానీ కేవలం 7 నిమిషాలు మాత్రమే ఉన్నారు. అలా కేసీఆర్ వచ్చారు. కేసీఆర్ వచ్చిన విషయాన్ని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కలిసి వెళ్ళి కేసీఆర్ వాళ్ళ చైరు దగ్గరికి వెళ్ళి కేసీఆర్ గారిని పలకరించారు. మాజీ ముఖ్యమంత్రి ఆ గౌరవం కొద్దీ వెళ్ళి పలకరించారు. ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీశారు. ఆరా తీసి మళ్ళీ వెళ్ళి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కుర్చీలో వాళ్ళు కూర్చున్నారు. కూర్చున్నటువంటి 7 నిమిషాల లోపులోనే అసెంబ్లీ స్టార్ట్ అయింది. 7 నిమిషాల్లోనే కేసీఆర్ అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ పార్టీ శాసనసభ పక్ష కార్యాలయంలో కూర్చున్నారు, పార్టీ నాయకులతో ఎమ్మెల్యేలతో మాట్లాడారు అని బీఆర్ఎస్ పార్టీ వారు చెప్పుకోవచ్చు కాక, కానీ అసెంబ్లీ లోపల మాత్రం లేరు. సంతాప తీర్మానాలు కాబట్టి పెద్దగా చర్చ జరగలేదు కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు వెళ్ళిపోయినా ఓకే. కానీ రేపటి నుంచి ప్రధానమైనటువంటి చర్చలు జరగబోతూ ఉన్నాయి. అందులోనూ కేసీఆర్ లేవనెత్తినటువంటి కృష్ణా జలాల నీటి పంపకాల విషయంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం మీద చర్చ పెట్టడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము ఓకే అని చెప్తుంది కాబట్టి, కేసీఆర్ లేవనెత్తినటువంటి సబ్జెక్టే కాబట్టి దాని విషయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది కాబట్టి, మరి దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు కేసీఆర్ ఉంటారా? మరి ఆయన సబ్జెక్టు ఆయనే లేవనెత్తారు, మరి ఆయన ఉండాలిగా, ఉంటారా అనేటువంటిది నడుస్తోంది. నిజానికి ఆయన తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు ఆయన. ఆయన రావటం అనేది బాధ్యత. ఆయన మామూలుగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా లేకపోయి ఉంటే ఆయన వచ్చినా రాకపోయినా ఓకే, కానీ ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ నీటి వనరుల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి అధినేతగా ఉన్నారు ఆయన. సో కాబట్టి ఆయన చర్చలో పాల్గొనడం అనేటువంటిది తెలంగాణ ప్రజల కోణం నుంచి అవసరం. కేసీఆర్ గారికి ఏమో అసెంబ్లీకి హాజరు కావటం బాధ్యత, తెలంగాణ ప్రజలకేమో అవసరం, కేసీఆర్కి బాధ్యత, తెలంగాణ ప్రజలకు అవసరం. తెలంగాణ ప్రజల కోణం నుంచి చూసినప్పుడు నీటి విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడినప్పుడు ఇంకెక్కువ సబ్జెక్టు అసెంబ్లీలో వస్తుంది అనేటువంటిది. సహజంగా కేసీఆర్ మాట్లాడినప్పుడు దానికి తగ్గట్టే రేవంత్ రెడ్డి గారు, మంత్రులు వీళ్ళంతా ప్రిపేర్ కావాలి కదా కేసీఆర్ గారు లేవనెత్తే ప్రతి పాయింట్కి సమాధానం చెప్పడం కోసం. సో ప్రభుత్వంలో కూడా కొంచెం భయం వస్తుంది. ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు మాట్లాడింది వేరు, ఏకంగా కేసీఆర్ మైక్ పట్టుకొని మాట్లాడింది వేరు. 9.5 ఏళ్ళు ముఖ్యమంత్రి పనిచేసిన అనుభవం, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం, తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన అనుభవం, ఓ పార్టీకి అధినేతగా తెలంగాణ విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన, నీటి పంపకాల మీద, నదుల మీద, వీటి మీద అవగాహన ఉన్నటువంటి, నీటి వనరుల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తే అది వ్యాలిడ్గా ఉంటుంది చర్చ కూడా అనేది అందరూ అనుకుంటున్నమాట. అందులో రేవంత్ రెడ్డి గారికి కూడా కోరిక, కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి, కేసీఆర్తో కలిసి రేవంత్ రెడ్డి గారు, అంటే కేసీఆర్ గారు అడగటం, రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పటం, ఇది రేవంత్ రెడ్డి గారి కోరిక. నేను కేసీఆర్ గారిని ఓడించి ముఖ్యమంత్రి అయిన కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా, నేను ముఖ్యమంత్రిగా ఆ జరుగుతున్న చర్చ ఒకటి ఉండాలి అనేది రేవంత్ రెడ్డి గారి అభిప్రాయం. అందుకే పదే పదే కేసీఆర్ని అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి అని తొడలు కొట్టి మరి పిలుస్తూ ఉంటారు. సో మరి కేసీఆర్ గారు వస్తే రేవంత్ రెడ్డి గారి కోరిక తీరినట్టే ఆ చర్చా కార్యక్రమంలో పాల్గొంటే. నిజానికి కేసీఆర్ గారు అసెంబ్లీకి 3 సార్లు వచ్చారు. ఒకసారి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చారు, ఒకసారి బడ్జెట్ స్పీచ్ రోజు వచ్చారు, ఈ మొన్న వచ్చిపోయారు డిసెంబర్ 29 తారీఖు. కానీ చర్చలు జరిగే రోజు రాలే, చర్చల్లో కేసీఆర్ గారు ఎక్కడా పాల్గొలే. అంటే చాలామంది మాట్లాడుకునే మాట ఏంటంటే కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గుర్తించడానికి ఇష్టపడటం లేదు. కాబట్టి మన ప్రెస్ మీట్ చూడండి, ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు ఉచ్చరించలే, ఎక్కడ మాట్లాడాలి అసలు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరు తీశారు, భట్టి విక్రమార్క గారి పేరు ఇంకో చోట తీశారు, కానీ ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి పేరు తీయలే. గతంలో వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారి పేరు తీయలే. రేవంత్ రెడ్డి గారిని నాయకుడిగా, ముఖ్యమంత్రిగా గుర్తించడానికి కేసీఆర్ ఇష్టపడటం లేదు. కానీ కేసీఆర్ గారు ఒక్కటే ఆలోచించుకోవాలి, కేసీఆర్ గారికి ఇష్టమున్నా లేకపోయినా ఆయన ముఖ్యమంత్రే. ఆయన కేసీఆర్ గారికి ఇష్టమున్నా లేకపోయినా ప్రజలు ఇచ్చిన పదవి ఆయనకుంది. ప్రజలు కదా అల్టిమేట్గా, ప్రజలు 65 సీట్లతోటి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ప్లస్ అదనంగా 2 బీఆర్ సిట్టింగ్ స్థానాలు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మొత్తంగా 67 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, అంటే మిత్రపక్షం సిపిఐతో కలిపి. సో 67 సీట్లతోటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వానికి అధినేతగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఆ చైర్లో ఉన్నారు ఎమ్మెల్యేల మద్దతుతోటి. కాబట్టి కేసీఆర్ గారి ఇష్టంతో సంబంధం లేకుండా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గుర్తించాల్సిందే. గుర్తించను అంటే కుదరదు. ప్రజాస్వామ్యంలో గెలుపుని ఓటమిని స్వీకరించగలగాల్సిందే.
సో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాల్సిందే. ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం 9.5 ఏళ్ళు కేసీఆర్ గారు ఎలా అధికారంలో ఉన్నారో అదే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నారు. ఒకప్పుడు చిన్న నాయకుడు కాదంటే కావచ్చు, అది ఆనాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గుర్తించాల్సింది. గుర్తించను కాబట్టి అసెంబ్లీకి రాను అంటే అది కరెక్ట్ కాదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి రావటం కేసీఆర్ గారి బాధ్యత. ఒకవేళ అసెంబ్లీకి రావటం ఇష్టమైనప్పుడు ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకుడి బాధ్యతను తప్పుకొని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కేవలం పార్టీకి అధినేతగా ఉండి పార్టీని గైడ్ చేసుకుంటూ ఉంటే సరిపోయింది. అప్పుడు ఎవరు అడగరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని, ఎవరు ప్రశ్నించరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని. కానీ నిన్నటి దాకంటే అనారోగ్య సమస్య లేదు అనుకున్నారు, కానీ ఇప్పుడు కొద్దిగా యాక్టివ్గానే ఉన్నట్టు కనపడుతున్నారు కాబట్టి మన ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, అసెంబ్లీకి రావటం డిసెంబర్ 29 తారీఖు కావచ్చు, ఇవన్నీ కాబట్టి ఆయన రెగ్యులర్గా ఇక అసెంబ్లీకి రావాలి, చర్చల్లో పాల్గొనాలి, మాట్లాడాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. అది ప్రభుత్వం మీద పోరాటం చేయడం కేటీఆర్ బాధ్యత, హరీష్ రావు బాధ్యత మాత్రమే కాదు, కేసీఆర్ గారి బాధ్యత కూడా. కాబట్టి సో కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారని మీరు అనుకుంటున్నారా? వస్తే అసెంబ్లీలో చర్చలు ఎలా ఉండే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.